పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. దేవుని మాటలు విని ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆకాశమందున్న ఆసీనుడా, నజరేయుడా, నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకు ఇచ్చిన భాగ్యం, తరుణం, యోగ్యత, ఎవరికి లేని ఆధిక్యత, ప్రేమ, సంతోషం, అనురాగం మాకు దయచేసిన విధాన్ని బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మాటలు మరి నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన మొదటి వచనము, రెండవ వచనము, దావీదు రాసినది కీర్తన మనం ధ్యానించుకుందామండి. మొదటి వచనము, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. దావీదు మరి దేవునితో అడుగుతున్నాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. దేవుడు మరి మన సంగతి అంతా తెలుసుకొని ఉన్నాడు. దేవుడు మరి మనల్ని మనం ఏం చేయుచున్నా కానీ మనల్ని తెలుసుకొని ఉన్నాడు, మనల్ని పరీక్ష పరీక్షిస్తున్నాడు. పరిశోధన ఎలాంటి వారు అని పరిశోధన చేస్తున్నట్టుగా మరి వాక్యంలో మనం గమనిస్తున్నాం. రెండో వచనంలో, నేను కూర్చుంటుట నేను లేచుట నీకు తెలియను అని అక్కడ మరి దేవుడు మరి దావీదు చెప్తున్నాడు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను అని ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది. మరి నా తలంపులు పుట్టక మునుపే నీవు నీ నా మనసును తెలుసుకొని ఉన్నావు అని అంటుండు. తలంపులు పుట్టక ముందుకే, ఆలోచన తెలి మనం ఆలోచన చేయక ముందుకే మరి మన మనసును, మన ఆలోచనలన్నీ దేవుడు ఎరిగి ఉన్నాడని వాక్యంలో చెప్పబడుచున్నది. నీ ఆలోచన యావత్తు నేను సఫలపరుస్తాను వాక్యంలో ఉన్నది. దేవుడు మనం ఆలోచన చేయముందుకే మన మనసును తెలుసుకొని ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనము గమనిస్తున్నామండి. మరి ఇంకో మాట కూడా మనం చూసుకుందాము. అరవై ఐదవ దావీదు కీర్తన పదకొండవ వచనం మనము గమనిస్తామండి. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపి ఉన్నది, నీ అడుగు నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. దేవుడు రాబోయే సంవత్సరమును దయా కిరీటం మనకు దయచేస్తున్నాడు. దేవుడు సంవత్సరం అంతా కాపాడి మరి సంవత్సరంలో రాబోయే సంవత్సరంలో దయా కిరీటం నీకు ధరింపజేస్తున్నాను. నీ జాడలు సారము అంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము వెదజల్లుచున్నాడు. అనేకులకు దేవుడు దేవుని వాక్యాన్ని, దేవుని బలము, దేవుని శక్తిని మనకు వెదల వెదజల్లుచున్నట్టుగా మనము వాక్యంలో గమనిస్తున్నాం. ఎఫెసీ రెండు ఎనిమిదిలో కూడా మీరు మీ విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడుచున్నారు.
మీ వలన జరిగినది కాదు, దేవుని వరము, దేవుడిచ్చిన వరం మనకు, దేవుడిచ్చిన తలంతులు, దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన కృప అని వాక్యంలో మనము చెప్పబడుతుంది. ఎఫెసీ రెండు ఎనిమిదిలో చెప్పబడుతుంది. ఆయన ఇచ్చిన మనకు దీవెన, ఆయన ఇచ్చిన ఆశీర్వాదం అది దేవుని వరమే, మనకు దేవుడిచ్చిన తలంతులు దేవుడిచ్చిన వరమని మరి అక్కడ వాక్యంలో చెప్పబడుతుందండి. అలాగనే మరి కీర్తనలు పంతొమ్మిదవ కీర్తన పదవ వచనం గమనిస్తామండి. బంగారు కంటెను విస్తారమైన మేలి బంగారము కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మనకు ఎంతో విలువైనది. బంగారం కంటే, వెండి కంటే, తేనె కంటే అవి విలువైనవి. దేవుని వాక్యము ఎంతో ఘనమైనది, దేవుని వాక్యము ఎంతో విలువైనది అని చెప్పబడుతుంది. మరి అదేవిధంగా ఇంకో మాట కూడా మనము కీర్తనలు ఇరవై ఒకటి మూడో వచనము మనం గమనిస్తాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఎదుర్కొంచున్నావు, నీ తల మీద అపరంజి కిరీటము ఉంచి ఉన్నదని ఇక్కడ దేవుని వాక్యంలో చెప్పబడింది. శ్రేయస్కరమైన ఆశీర్వాదములు దేవుడు మనకు దయచేస్తాడు. మన తల మీద ఏముంది? అపరంజి, అపరంజి తల మీద అపరంజి కిరీటము మరి ధరించి ఉన్నానని వాక్యంలో చెప్పబడుతుంది. మరి దేవునికి వందనాలు. మరి దేవుడు మనకు ఎన్నో మరి కిరీటాలు దేవుడు మనకు దయచేసినాడు. దయా కిరీటం, మహిమ కిరీటము, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేస్తాడు అని వాక్యంలో చెప్పబడింది. కొద్ది మాటలు చెప్పుచూ నేను ముగిస్తున్నాను.